ఒక మనిషి ఒక మనిషి ఇంకో మనిషిని తోడడుగుతున్నాడు. ఓటమ్మా ఓ ఓటమ్మా ఓటమ్మా, ఎవడేమి ఇయ్యకుంటే మేమేమి భయపడము, గొంతు లేకున్నా గాని ఇషారతో బతికినాము. ఆ బిడ్డ మీరేమో ఏమి ఇయ్యకున్నా సరే గొంతు లేకున్నా గాని ఇషారతో బతికినాను, చూపు లేకున్నా గాని సూర్యుణ్ణి చూసినాము. ఆ మీరు గుడ్డోడు ఎడ్డోడు కేకడతా అనుకోకురు బిడ్డో. గొంతు లేకున్నా గాని ఇషారతో బతికినాము, చూపు లేకున్నా గాని సూర్యుణ్ణి చూసినాము, కాళ్ళు లేకున్నా గాని దేకి దేకి బతికితి. మేము తలుసుకుంటే కోటమ్మ విని గంగల ముంచుతాము మాయం. దేవునికి దయ ఉంది, మనిషికి దయ ఉంది. పిల్లి కాలిరిగితే పాలు దాపుతాము, కుక్క గాయ పడితే కట్టు కట్టుతాము, ఆవు బాధ పడితే గడ్డి వేసుతాము. మేము ఇమ్మన్నది జర్రంతా పెన్షన్ కాదా?